అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం బుచ్చిపేట మండలం ఆర్ భీమవరం గ్రామంలో నిజం గెలవాలి కార్యక్రమంలో పాల్గొన్నారు చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి. హాజరయ్యారు టీడీపీ ఇన్ఛార్జ్ బత్తుల తాతయ్య బాబు, మాజీ ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజు. ఆర్ భీమవరం గ్రామంలో ఇటీవల చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును తట్టుకోలేక గుండెపోటుతో చనిపోయిన కార్యకర్త ఇంటికి వచ్చి ఓదార్చారు. వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా భువనేశ్వరి మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచకాలు పెరిగిపోతున్నాయని, ఇసుక పట్టుకుని వెళ్తున్న మన కార్యకర్తలను కొట్టి జై జగన్ అనమని బలవంతం చేశారన్నారు. ఆ దెబ్బలు తట్టుకోలేక చనిపోయారే కానీ ఆ కార్యకర్త జగన్ పేరు చెప్పలేదు. ఇంతకు ముందు ఆంధ్రప్రదేశ్ కు మంచి పేరు ఉండేది, కానీ ఆంధ్ర పేరు చెప్తే గంజాయి, కల్తీ మద్యం, ఇసుక మాఫియా గుర్తుకొస్తున్నాయి. మరికొద్ది రోజుల్లో కురుక్షేత్ర యుద్ధం రాబోతుంది. మన దగ్గర ఉన్న ఓటు అనే ఆయుధంతో మనం ఎదుర్కోవాలి. ఈ విధంగా మనం గెలుస్తాం అని అక్కడ ప్రజలను ఉద్దేశించి తెలియజేశారు.
ఆ గంజాయి ఈ మొగాళ్ళు, ఈ యువకులు ఏం చేశారు, ఒక ఆడపిల్లకి ఆ గంజాయి అలవాటు చేసి ఆ అమ్మాయి మీద చాలా అత్యాచారాలు చేశారు. ఆ అమ్మాయి భరించలేక రోజులు తడిపేది ఇదే పని ఆ మొగాడికి. ఆ అత్యాచారాలు చేసిన తర్వాత ఆ అమ్మాయి తట్టుకోలేక సూసైడ్ చేసుకుంది, ఆత్మహత్య చేసుకుంది. అట్లానే ఇంకొక కార్యకర్త యుద్ధానికి సయ్యా, యుద్ధానికి సయ్యా, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.
సై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మనిషిగా మార్చిన మహావీరుడు ఎన్టీ రామారావు. మరి అలాంటి రామారావు కూతురు, ఒక సీఎం కూతురు, అలాగే ఒక మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారి భార్య మరి భువనేశ్వరమ్మ.
ప్రజల మీద అత్యాచారాలు చేసే వాడి మీద కాదు. అట్లానే మహిళలు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అందరినీ చెల్లెలుగా అనుకునేవారు, మీ అందరికీ ముందల అది ఇచ్చేవారు. ఆడాళ్ళకి ఆ రెస్పెక్ట్, గౌరవం ఇవ్వాలని చాలా పథకాలు కూడా తీసుకొచ్చారు మీకోసం. ఈ మధ్యన మీకు తెలుసు, ఒక 1500 18 సంవత్సరాల నుంచి.